శ్రీకాకుళంలోని ఇర్షాపురంలో ఫీల్డ్ అసిస్టెంట్ పై పగ సాధిస్తున్న ఎమ్మెల్యే బెందాలం అశోక్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొఠారి గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ లక్కోచి రవికుమార్ ను ఉద్యోగం నుంచి తొలగించేందుకు కుటీల యత్నం మీరు చూడండి ఫస్ట్ థింగ్ ఇస్ మీరు అనవసరంగా వ్యక్తులను కాపాడడానికి మీరు ప్రయత్నం చేయడం తప్పు వ్యక్తులు మీరు కాపాడాల్సిన పని ఏమీ లేదు వీడు కాకపోతే ఇంకో ఫీల్డ్ అసిస్టెంట్ వస్తాడు ఆడు కన్నా బాగు చేయొచ్చు ఆడి గురించి మీరెందుకు రోడ్ లెక్కాలా అమ్మా చూడండి ఈ ఈ బదిలీలు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ సంగతి నాకు తెలిసినంత బాగా మీకు తెలియదు అమ్మా ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరు బెందాలం అశోక్ ప్రచారంకి వచ్చినప్పుడు ఎవరు పనులు పెట్టారో వేరే పార్టీ వాళ్ళు వస్తే ఎవరు పనులు మానించి మరి మీకు మాస్టర్లు లేస్తారు ఇవన్నీ నాకు తెలుసమ్మా నేను పన్నెండు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నాను ఒక ఫీల్డ్ అసిస్టెంట్ సంగతి నాకు చెప్తావా నాకు తెలియదా ఏం జరుగుతుందో ఫీల్డ్లో మీరెందుకు రోడ్డు ఎక్కాలా మీకేట అవసరం మీరు ఇంకో కంప్లైంట్ చెప్పారు ఎస్ అది కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అంశం అది నేను తీసుకుంటాను అంటున్నాను కదా అది నేను వేయిస్తానమ్మా మీకే దాని గురించి ఏముంది మీరు వాటి గురించి పట్టించుకోకండి అలాంటివి ఏమైనా ఉంటాయి ఇప్పుడు ఎవడో ఒక వ్యక్తి తప్పు చేశాడని చెప్పి మీరెందుకు సఫరెట్స్ అవ్వాలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ పని జరగదు అంతవరకు నేను గ్యారంటీ అంతే తప్ప మిగిలిన ఇష్యూస్ గురించి మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అఫీషియల్గా జరుగుతున్నటువంటి పనులు ఇందులో ఇది రాజకీయం ఉంది దేనితోనే సంబంధం లేదు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఏ పరిధిలో ఉండాలి ఆ పరిధిలో ఉండాలి ఈరోజు ఎంతమంది ఆడవాళ్ళని ఇక్కడ పంపించగలిగాడు అంటే అడు అంత ఎంత భాగమైన ఆడికి అంత కొవ్వు అలాంటప్పుడు ఆడ రావాలి ఆడొచ్చిన ఆ మీద ఏం జరిగిందంటే అని అడగాల ఆడ రాకుండా మీతో డ్రామాడు అంత కొవ్వు ఆడాడు ఆడ అంత పెద్ద దార్కర్ ఆడు దార్కర్ ఇగడా బాగా చేస్తే ఇరవై ఎనిమిది కంప్లైంట్లమ్మా బాగా చేస్తుంటే ఇరవై ఎనిమిది కంప్లైంట్లు ఎందుకు వచ్చి ఇరవై ఎనిమిది ఒకటి కాదు రెండు కాదు మీరు చెప్పిన ఒకటి రెండు ఫోన్ కన్సిడర్ చేద్దామంటే ఇరవై ఇరవై ఎనిమిది కంప్లైంట్లు అధికారికంగా రిజిస్టర్డ్ మీ రిజిస్టర్లు చూసి డైరెక్ట్ గా రాసి ఎంక్వైరీ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ అదేనమ్మా అన్ని బదిలీ అంటే ఎవరు పెడతారు వాళ్ళు చేసి ఇస్తే రేపు తెల్లవారు అవుతుందమ్మా గవర్నమెంట్ నడుస్తాయి ఎలాగైతే మీకు అంటే ఇష్టం కావచ్చు బట్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొన్ని నిబంధనలు నియమాలు ఉంటాయి కదా ఈ సబ్జెక్ట్ వదిలేయండి నేను వాళ్ళని పిలిపించి నేను మాట్లాడి మీకు చెప్తాను